Welcome to H Today. శ్రీకాకుళం జి జి హెచ్ లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్ కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ రాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది.
శ్రీకాకుళం జీజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది. అది గమనించిన బాలుని కుటుంబ సభ్యులు. సిబ్బంది నిర్లక్ష్యంపై కుటుంబ సభ్యుల ఆగ్రహం. దీంతో హాస్పిటల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి. పోలీసులు రావడంతో సద్దుమణిగిన వివాదం.
వచ్చాను. తీసుకొచ్చిన వెంటనే మేడం గారు రెండు కుట్లు వేశారు, టీటీ ఇంజక్షన్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు రాశారు. రాసిన తర్వాత మాకు వెళ్ళిపోమని చెప్పారు. నేను బయటకు వచ్చి మా బాబుకి బండి దగ్గర కూర్చోమని చెప్పాను. నేను ట్యాబ్లెట్లకి వెళ్ళాను. ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అనమాట మా బాబుకి అనమాట ఒక స్టాఫ్ నర్స్ తీసుకొచ్చి రెండు పక్కల రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. అవి ఏమి ఇచ్చారనే తెలియదు. బాబు అలాగే కొద్దిగా ఇబ్బంది పడిపోయి పడిపోయాడు. అది అడుగుతుంది, వాళ్ళు చెప్పట్లేదు. ఇదేనా న్యాయము చెప్పండి మీరేం సార్? మీరు ఎంత అడుగుతున్నా సరే చెప్పట్లేదు వాళ్ళు. అ- అడుగుతుంటే ఏమంటే ఏదేదో ఇచ్చాను, మా ఇంకో వాళ్ళకి ఇవ్వకపోయి మీకు ఇచ్చాను, అదంతా కానీ ఏ ఇంజక్షన్ ఇచ్చారని మాకు తెలియదు. కనీసం నైట్ బాబు ఎలాగుంటాడు అనేది మాకు తెలియదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్ లేదు. అలాగని పోలీసులకు కూడా చెప్పాను కానీ వాళ్ళు కూడా రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు చెప్పండి.
We want, we want, we want, we want, we want.
బాబు ఎలాగుంటాడనే తెలియదు. నైట్ రెండు ఇంజక్షన్లు ఇచ్చారు, ఎలాగుంటారనే తెలియదు. కనీసం ఏటి ఇచ్చారని చెప్పమన్నా కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఎలాగ ఇచ్చేస్తారు కనీసం ఒక ఇంజక్షన్ కూడా ఇంకోళ్ళు బయట ఉన్న బాబుకు తీసుకెళ్ళి ఇవ్వాల్సిన పని ఏంటి ఉంది అది? కనీసం బయట ఉన్న వెళ్ళి తీసు తీసుకెళ్ళవలసిన పని ఏంటి ఉంది? కనీసం కనీసం రెస్పాన్స్.
చిన్న, నీ పేరేంటి? నువ్వేంటి?
చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఆ,
స్వాద్ శ్యామ్ అతని పేరు.
ఆ,
నేను అతని ఫాదర్ను.
ఆ, చెప్పండి.
స్కూల్లో పడిపోయి తీసుకొచ్చాను.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేశారు, రెండు కుట్లు పడ్డాయి, మెడిసిన్ ఇచ్చారు, టీటీ ఇంజక్షన్ చేశారు.
ఆ, ఆ,
బయటికి తీసుకొచ్చాం. తీసుకొచ్చి బయట నా బండి దగ్గర కూర్చోబెట్టా.
ఆ.
బండి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత నేను ట్యాబ్లెట్లకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నీ ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అబ్బాయికి అనమాట బయట ఉన్నోడికి పిలిచి తీసుకెళ్ళి రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. ఆ ఏ ఇంజక్షన్లు అడిగితే చెప్పట్లేదు. అది ఎందుకు ఇచ్చారంటే చెప్పట్లేదు. ఏమంటే వేరే వాళ్ళు వీళ్ళకి ఇచ్చానంట. వేరే వాళ్ళు ఎలాగ ఇచ్చేస్తారు? ఏదైనా జరిగితే ఎలాగవుతుంది? ఏమి ఇచ్చారంటే చెప్పట్లేదు. కనీసం ఇప్పుడు వరకు చెప్పుకుంటాను. కనీసం ఏదైనా అయితే బాబు.
ఎన్ని గంటలకు అడ్మిట్ అయ్యారు?
మేము మూడు గంటలకి అడ్మిట్ అయ్యాము. మూడు గంటలకి అంటే ఇక ఓపీటీ షీట్ కూడా ఉంది.
మూడు గంటల నుంచి.
ఇంతవరకు కూడా ఏ ఇచ్చారంటే చెప్పట్లేదు వాళ్ళు. కనీసం ఏదైనా అయితే బాబుకి రెస్పాన్స్ ఎవరు? అది.
కనీసం
అడిగితే ఏకం ఒకటి అయిపోయారు అని చెప్పాం.
అడిగితే కనీసం రెస్పాన్స్ లేదు మాకు. ఎవరు కూడా కనీసం మూడు అవుతుంది, ఇప్పుడు ఆరు అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరు కనీసం రెస్పాన్స్ లేదు.
నాలుగు పావుకి వచ్చాం.
వాళ్ళకు కూడా ఇంత అడుగుతుంది, కనీసం పట్టించుకోవట్లేదు. ఏ ఇంజక్షన్ అనేది చెప్పట్లేదు. ఏదైనా అయితే బాబుకి ఎవరు చెప్తారు సమాధానం? ఇదేనండి మాకు ఏదో.
మాసు తీసి మాట్లాడమనండి.
మేడం గారు, మేడం గారు ఒకసారి, మేడం గారు ఒకసారి బయటికి ఏమన్నాడు మాట్లాడమని ఆవిడకి బయటికి బయటికి ఏమన్నాడు మాట్లాడమని.
ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి.
మీరు ఏ ఇంజక్షన్ ఇచ్చారో రాసి ఇచ్చమనండి.
ఏంటి మేడం ఆయన మాటలు? అంటే అందరూ కోపడమే వస్తారా? ఏదో కోపడతారనే కదా అందరూ వస్తున్నారు. ఏదైనా మనం చేసినప్పుడు ఒప్పుకోవాలి. అది మనం విను, నీ వల్ల విను, నీ వల్ల మిగతా వాళ్ళందరూ ఫెయిల్ పోకూడదు కదా. అవును, మనం మనం చేయవలసిన బాధ్యత మనం చేయాలి, మనం చేయవలసిన చేయాలి కదా. మిగతా వాళ్ళు వాళ్ళందరి వరకు వాళ్ళు చేసుకోవాలి కదా. నీ వల్ల మిగతా వాళ్ళందరూ ఇంకా అనుకో, అవునా కదా? అది నువ్వు నేను నేను ఉద్యోగం తప్పు చేశాను అనుకో, నువ్వు ఒప్పుకోవాలి, నేనే నా వల్ల తప్పు అయింది అనేసి. మిగతా వాళ్ళందరూ ఎందుకు ఇక్కడ ఇక్కడ ఎలా ఇక్కడ ఎలా అవుతుంది అంటే మనం ఒప్పుకుంటే మీ అందరినీ కలిపి మాట్లాడతారు. నేనే చేశాను, నాకు నేను ఎలా చేశాను వినమ్మా, ఒకవేళ ఏదైనా సరే నేను చేసిన దానికి నేను ఫేస్ చేయాలి అన్నట్టు మనం చేసుకోవాలి.
మీడియా అన్న
కొంచెం వినమ్మా, విను. ఇప్పుడు వా ఇప్పుడు చేసిన నీకే అంత భయం ఉంటే, వినమ్మా, చేసిన నీకే అంత భయం ఉంటే ఒక చిన్న పిల్లలు చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు?
చీఫ్.
వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. దాన్ని నువ్వెందుకు అంటావు? వాళ్ళు ఏమంటున్నారు, నేను పలానా ఇంజక్షన్ చేశాను అనేసి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఓపీకి ఇది పెట్టి అబ్బాయికి అది కూడా అయ్యింది. ఇప్పుడు రేపు ఎవరైనా ఇంకొక ట్రీట్మెంట్ చేయాలని అనుకో, ఆ పిల్లోడికి అసలు ఏ ఏ మెడిసిన్స్ పడ్డాయో ఉండాలి కదా, ఉండాలా లేదా? దానికి
బయటికి వెళ్ళిన వాళ్ళకి ఎందుకు ఇంజక్షన్ చేయించారు అడగండి మేడం. బయటకు వెళ్ళిన వాళ్ళకి ఎందుకు పిలిచి ఇంజక్షన్ ఇచ్చారు అడగండి మేడం. ఏ డేట్ ఇచ్చారో చెప్పమనండి.
నువ్వు ఎవరంటే నువ్వు ఎందుకు అసలు ఆ పిల్లోడిని ఎందుకు
బయటికి వెళ్ళిన వాళ్ళకి రెండు ఇంజక్షన్ ఏ డేట్ ఇచ్చారో రాయండి మేడం.
బయట పెట్టండి, బయట
ఏఆర్వి ఈ పిల్లడికి అయ్యో ఏఆర్వి వెళ్ళలేదు, డాగ్ బైట్ చేశాట మా పిల్లడు బయటికి తీసుకెళ్ళిపోయారట.
ఆ అబ్బాయికి ఈ వీటితో పాటు అది కూడా చేసి
అయ్యో ఏఆర్వి ఇవ్వలేదంటే అయ్యో డోస్ మిస్ అయిపోద్ది కదా బయటకు మా పిల్లడికి వచ్చి ఆర్వి ఇచ్చారు.
నీకు ఇవ్వమమ్మా, అమ్మ వినమ్మా, నీకు ఇవ్వము.
డోస్ మిస్ అయిపోద్దని పాపం అది అంత దీనిగా కాదు, సల్పాలతో వచ్చారు.
అంటే యాక్చువల్గా ఆ అబ్బాయి డాగ్ బయటతో రాలేదు,
పడిపోయాడు అబ్బాయి, ఆట ఆడుకొని పడిపోయాడు, స్కూల్కి వెళ్ళి పడిపోయాడట.
మీరు డాగ్ బయట ఇచ్చారు అంతేనా?
ఆ, అంతే అంతే, ఇంకే మేమే ఒప్పుకున్నాం కదా, ఎందుకంత
దాని అదే అదే
ఒకవేళ మన వల్ల జరిగి ప్రాబ్లం ఏది
దానివల్ల ప్రాబ్లం అయితే లేదు
ఏముండదు
జరిగిందా, ఒకవేళ ఏదైనా అయితే
అదైతే డాక్టర్స్తో చెప్పిస్తే
ప్రాబ్లం, మేమే చేసుకున్నాం. కానీ దాని డౌట్ అయితే చెప్తాను, చెప్పించామండి.
అదైతే డాక్టర్స్తో చెప్పిస్తే అయిపోయింది కదా.
అయినా వెళ్ళలేదు, గొడవ చేస్తాం మేము ఏడు చేయగలం చెప్ప సార్ కాల్ కూడా.